నేనొక నిత్య విద్యార్థిని.
ఛా.
నేను సర్పంచ్ నైనా నేర్చుకోవాల్సింది చాలా ఉందని చెప్పడానికే ఈ డ్రెస్. వా, అది నా సింప్లిసిటీ.
ఏ సింప్లిసిటీ కాదే, అది పబ్లిసిటీ. కరెక్ట్.
సన్మాన పత్రం మీరు చదవండి మాస్టర్.
ఓహో, అదొకటి ఉందా?
లక్ష్మీ ఓ లక్ష్మి,
ఓహో,
అష్టలక్ష్మి పక్కన కూర్చున్న సత్తా ఉన్న తొమ్మిదో లక్ష్మే మా సర్పంచ్ నాగలక్ష్మి.
అబ్బాబ్బాబ్బా.
ఏంటి మాస్టారు మరీ అంత బిల్డప్ ఇచ్చి రాశారు కవితలు?
తనే రాసి పంపిందయ్యా. దాంతోపాటు జున్ను పాలు, కూరగాయలు, కుంకుడుకాయలు మనందరికీను. మన నాగలక్ష్మి.
ఏండి బాబాయ్, మా అమ్మాయి కనపడలేదు బాబాయ్, ఏమైపోయింది ఏటో?
ఇక్కడ ఎక్కడ ఉంటుందండి, చూడండి.
అయ్యి బాబాయ్, బంగార్రాజు కూడా కనపడలేదు బాబాయ్, ఇంకా చూడండి బాబాయ్.
ఆకేసి పప్పేసి కూరేసి నెయ్యేసి దొంగోడొచ్చాడు దొంగోడొచ్చాడు దొంగోడొచ్చాడు.
ఒక సర్పంచ్ గా మీ అందరినీ కంటికి రెప్పలా కాపాడుకోవడం నా బాధ్యత.
అవునమ్మా, నువ్వున్నావన్న ధైర్యంతోనే వస్తున్నావు.